Welcome to S A S T V. నేను మీ ఆబిద్ హుస్సేన్. యువతను చైతన్యపరచడం, అలాగే గాంజాకు దూరంగా ఉంచడం, గుట్కాకు డ్రగ్స్కు దూరంగా ఉంచడమే లక్ష్యంగా నెల్లూరులో ఇత్తిహాద్ టీం ముందుకు సాగుతోంది.
Doctor Rajasekhar eye hospital super speciality eye care centre. కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన నెల్లూరులో. సత్యసాయి భజన మందిరం ప్రక్కన, మూడవ మెయిన్ రోడ్, రామ్మూర్తి నగర్, nellore.
ఈ గాంజా కావచ్చు, డ్రగ్స్ కావచ్చు, ఇవన్నీ కూడా స్ప్రెడ్ అవ్వడానికి కారణం ఏంటి? ఎక్కడ లోపం ఉంది?
సమాజంలో ఇంతకుముందు ఇటువంటి ఆలోచనలు ఎవరికి ఉండేటి కాదు. తమ పని వరకు తాము చేసుకొని మహా అంటే ఏదైనా చిన్న చిన్న తప్పులు చేసుకుంటూ ఇది చేస్తాం. ఇప్పుడు గాంజా అనేది విపరీతంగా ప్రతి ఏరియాలో గాంజా అనేది ప్రతి ఏరియాలో విపరీతంగా పెరిగిపోయింది. అది పెరిగిపోవడానికే మనమే కారణం అనుకోవచ్చు. ఎందుకంటే సమాజం పట్ల బాధ్యత వహిస్తూ ప్రతి ఒక్కరూ ముందుకు సాగి ఏ రోజైతే ఇటువంటి అన్యాయాల్ని, ఇటువంటి మహమ్మారుల్ని ఎప్పుడైతే అరికడతారో ఆ రోజే సమాజం బాగుపడుతుంది. మెరుగైన మెరుగైన రేపు అనేది మనకు కనిపిస్తుంది.
అంటే సమాజం కోసం చైతన్యం చేయడానికి వచ్చినటువంటి పెంచలేని కామ్రేడ్ పెంచలేని ఇటీవల హత్య చేయడం కూడా జరిగింది. సో కేవలం ఈ డ్రగ్స్ మాఫియా కారణంగానే. సో ఇటువంటి పరిస్థితుల్లో సమాజంలో మార్పు రావడం కానీ, అంటే చెప్పేది ఏంటంటే ఎవరన్నా రాజకీయ నాయకులు బ్యాక్గ్రౌండ్ ఉండొచ్చు అనేటువంటి మాటలు కూడా వినపడుతున్నాయి. ఇటువంటి టైంలో మీరు చేపట్టిన కార్యక్రమం అభినందనీయమే. సో సక్సెస్ అవుతారని భావిస్తున్నారా? ఏ విధంగా సక్సెస్ అవ్వగలరని మీరు భావిస్తున్నారు దీంట్లో?
ఒక్క పెంచలయ్యతోనే అయిపోదండి. ఒక్క పెంచలయ్యని ముగిస్తే అటువంటి వంద పెంచలయ్యలు యువత నుండి పుడతారండి. ఎందుకంటే ఈ సమాజం బాగుండాలా, అందరూ బాగుండాలా అనే ఆలోచన ఎవరెవరిలో అయితే ఉంటుందో వాళ్ళందరూ కలిసి కట్టుగా దీన్ని అరికట్టడానికి ప్రయత్నిస్తే ఏదైనా సాధించవచ్చు. ప్రస్తుతం యువతని నేను కోరుకునేది ఒకటే, అందరూ చేయి కలుపుదాం, చేయి చేయి కలిపి మనమంతా ఈ గాంజాని, గుట్కాని వీటినన్నిటినీ రద్దు చేద్దాం. మెరుగైన ఆరోగ్యకరమైన సమాజాన్ని మనం స్థాపిద్దాం.
అంటే జస్ట్ ఒక రోడ్డు మీద ఒక షోతో ఆపేస్తారా, లేదంటే దీన్ని కంటిన్యూ చేస్తారా? దీనికి సంబంధించి ఏమైనా కాంటాక్ట్ నెంబర్ పెట్టుకుంటారా?
ఖచ్చితంగా ఉంటుందండి. ఇతిహాద్కి ఒక కాంటాక్ట్ నెంబర్ ఉంది, ఎవరైనా మనల్ని ఆశ్రయించవచ్చు. ఎప్పుడు ఏం అవసరం వచ్చినా, అంటే పర్సనల్ అవసరం కాకుండా సమాజానికి ఎప్పుడు ఏం అవసరం వచ్చినా సరే ఇతిహాద్ని కాంటాక్ట్ చేయొచ్చు, మీరు రావచ్చు. ఈ ఉద్యమం ఇక్కడి నుంచి ఆగదు. మనం కేవలం పునాది వేస్తున్నాం, మనం కేవలం విత్తనం నాటుతున్నాం. ఇది చెట్టై వృక్షాలు, పెద్ద పెద్ద వృక్షాలు అయ్యి రాష్ట్రం మొత్తం ఈ ఉద్యమం పాకాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
సో గతంలో విద్యార్థి నేతగా పనిచేసిన ముజీర్ మనతో ఉన్నారు. ఈ టీంలో సభ్యులు, వీరితో మాట్లాడదాం. ముజీర్, ప్రధానంగా ఈ గంజాయి స్ప్రెడ్ అవడానికి కారణం బ్యాక్గ్రౌండ్లో రాజకీయ నాయకులు అంటున్నారు. సో విద్యార్థి నేతగా కూడా మీరు పనిచేశారు.
దీనికి కారణం ఏమంటారు మీరు? మీ దృష్టిలో ఏమంటారు? కరెక్టేనా? బయట జరుగుతున్న ప్రచారంలో నిజం ఉందా?
సార్, వాస్తవంగా చెప్పాలి అంటే పునాది ఎక్కడి నుంచి స్టార్ట్ అవుద్దంటే ఆ జిందాబాదు కొట్టే రాజకీయ నాయకులు పక్కన ఉన్నటువంటి ఆ వ్యక్తులకి సహాయ సహకారాలు అందించడంలో మీరు అన్నట్టు రాజకీయ నాయకులకి చెప్పే పదం ఒకటి ఉంటుంది. బట్ అక్కడ కార్యకర్త కానీ ఆ కార్యకర్తకు సంబంధించిన పక్కన పిల్లోడు కానీ చేసే విధానం వేరుంటుంది. కాబట్టి రాజకీయ నాయకుల్ని మాత్రం ఖచ్చితంగా చెప్తున్నా, దీనికి రుద్దాల్సిన అవసరం లేదు. అలా అని కొంతమంది రాజకీయ నాయకులు వాళ్ళ సొంత వాళ్ళ కోసం పాడు కాపాడుకోవడానికి చేస్తారు. ఇది నేను ఏకీభవిస్తా. ఎందుకంటే ఇక్కడ రాజకీయంలో వచ్చేసరికి జిందాబాద్ కొట్టేవాడు ఎవడుంటాడు?
కార్యకర్త
కార్యకర్త అనే వ్యక్తి మీద పోయేసరికి ఏ గవర్నమెంట్ ఉద్యోగం చేసేవాళ్ళు ఉండరు, ఏ సాఫ్ట్వేర్ ఉద్యోగం చేసేవాళ్ళు ఉండరు. ఈ కార్యకర్త అనే వాళ్ళు ఏమంటే బతుకు తెరువు లేకుండా తనేదో జీవించాలి, తన కోసం తను ఉండాలి అని ఒక లీడర్షిప్ క్వాలిటీ కోసం వచ్చేవాళ్ళు కొంతమంది ఉంటారు. ఇదే రాజకీయ నాయకుడిని కూడా నాయకుడిని కూడా ఇలాంటి గంజాయి వ్యాపారాల్లో హోల్సేల్ రేట్లో వాళ్ళ పేరు చెప్పుకొని తన ఆదాయాన్ని పెంచి ఆ నాయకుల్ని హోల్సేల్ రేట్లో అమ్మేవాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి ఇక్కడ నాయకుడిని రెండు రకాలుగా చూడవచ్చు. ఒకటి తెలిసి చేసే నాయకుడు ఉంటాడు, ఒకటి తెలియకుండా చేసే నాయకుడు ఉంటాడు. మీరు చెప్పే విధంగా చూసుకుంటే రాజకీయ నాయకులు నేను ఒకటే కోరుకుంటున్నా, చిత్తశుద్ధి కలిగినటువంటి చిత్తశుద్ధి కలిగినటువంటి అదేవిధంగా సమాజం మీద మంచి అవగాహన కలిగి అలాంటి యొక్క యువతరాన్ని మీరు ఏర్పాటు చేస్తే రాజ్యం సస్యశ్యామలంగా ఉంటుంది. మీ యొక్క పేరుని ఈ గంజాయిల్లో, మీ యొక్క పేరుని ఈ రౌడీ షీట్లో, మీ యొక్క పేరుని ఈ చైన్ స్నాకర్స్లో, మీ యొక్క పేరుని రేపిస్ట్లో తీసుకోవస్తారు అనుకునే వ్యక్తులు ఎవరైనా ఉంటే ముందే మీరు అవగాహించి వారి మీద ఒక మంచి అవగాహన తీసుకొని మీరు వాడు భుజం మీద చేయేస్తే నాయకులకి పేరు రాదు. ఏ నాయకుడైనా సరే స్వచ్ఛందంగా మావాడు బాగుండాలి, వాడి కుటుంబం బాగుండాలి అని ఆలోచిస్తారు తప్ప గంజాయి తాగి ఆ కార్యకర్త ఏదో చేసేస్తున్నాడు వాడిని బాగుపరచాలని అనుకోడు.
చట్టం తన పని తాను చేసుకుని పోతుంది. ముజీర్ ఏం చేయబోతున్నారు? ముజీర్ ఏం చేయబోతున్నారు?
మేమైతే ఇతిహాద్ తీసుకున్నటువంటి ఇది నో గాంజా నో డ్రగ్ దాని మీద అప్పట్లో విద్యార్థి సంఘ నాయకుడుగా నేనేమి ఉద్యమం చేశానో ప్రతి స్కూల్ ప్రతి కాలేజీలో పోయి అవగాహన కల్పించాం. అండ్ అదేవిధంగా రేపు జరుగుతున్నటువంటి శనివారం సాయంత్రం ఆరు గంటలకి జరుగుతున్నటువంటి ఇతిహాద్ తీర్ సమక్షంలో అవగాహన సదులు జరుగుతున్నటువంటి ప్రతి ఒక్క ఈరోజు డిఎస్పి గారిని, ఏఎస్పి గారిని, లాయర్స్ని, డాక్టర్స్ని అందరినీ తీసుకువచ్చి మీ ఇంట్లో నష్టపోతున్నటువంటి బిడ్డ ఎవరుంటారో ఇంటి పెద్ద బిడ్డ ఈ గాంజా వల్ల, ఈ డ్రగ్గు వల్ల, ఈ గుట్కా వల్ల ఇంట్లో చనిపోతున్నటువంటి వ్యక్తులందరినీ కూడా ఒక మంచి అవగాహన కల్పించి వాళ్ళు వేరే దిశానిర్దేశం పోకుండా కొంతమంది ఉన్నటువంటి కొంతమందిని బతికించుకొని ఆ ఇంట్లో బిడ్డని ఒక మంచి దావలో తీసుకువచ్చాలని ఈ అవగాహన సదస్సు పెడుతున్నాం. ఇక మీదట చెప్తున్నాం, పోలీస్ డిపార్ట్మెంటే కాదు, పెంచలాయ లాంటి వాళ్ళని కూడా చాలా మందిని రెడీ చేసి ఒక మంచి అవగాహన ఇచ్చి, ఎందుకంటే మనిషి చచ్చి చచ్చిపోతాడేమో కానీ ఆశయం మాత్రం సావదు. అతని ఆశయమే ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్ మొత్తం కూడా కదిలిచ్చి వందల వందలు వందల కేజీల గంజాయిని స్వాధీనం తీసుకువచ్చాడు. కానీ పెంచలే చనిపోలా, పెంచే ఆశయం మాత్రం పోలీస్ డిపార్ట్మెంట్తో పనిచేస్తుందని చెప్పి ముట్ట కంఠంగా నేను ఒక యువకుడిగా చెప్తున్నా.
పెంచలేను స్ఫూర్తిగా తీసుకుని ముందుకు సాగుతాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒకరిని చంపితే వంద మంది పై వస్తారు అనే విధంగా ముందుకు సాగుతారు. ఎవరికి ఇక చావు అనేది ఉండదు. ఖచ్చితంగా అందరూ కలిసి ఐక్యంగా పోరాడతాం కాబట్టి గంజాయి చావును చూస్తామని చెప్పి చెప్తూ ఉన్నారు ముజీర్. అదేవిధంగా ఇత్తెహాద్ టీం. సో కెమెరామెన్ మహేష్తో హుస్సేన్, sastv, Nellore.